జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి వేడుకల్ని నర్సరావుపేట పట్టణం జనసేన పార్టీ తరపున స్థానిక విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జన సైనికులు, వీర మహిళలు, ముఖ్యంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జీవన గమనాన్ని గనక మనం చూసుకుంటే, ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడిగా, ఒక సంఘ సంస్కర్తగా, మరి ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా వారి జీవనాన్ని సంపూర్ణంగా దేశ సామాజిక రాజకీయానికి అంకితం చేసినటువంటి మహానుభావుడు జగ్జీవన్ రామ్ గారు.